ఆ యువకుడు కౌలు రైతు బిడ్డ. పొలం పనుల్లో తల్లిదండ్రులకు చేదోడు వాదోడుగా ఉంటూనే మరొక పక్క డిగ్రీ చదువుతూ క్రీడల్లో రాణిస్తున్నారు. గ్రామీణ ప్రాంతం కుర్రోడు అయినప్పటికీ మన తెలుగు రాష్ట్రాలతో పాటు దక్షిణాది రాష్ట్రాల్లో కూడా పవర్ లిఫ్టింగ్ పోటీల్లో సత్తా చాటుతున్నాడు. అతనే పల్నాడు జిల్లా సత్తెనపల్లి మండలం కంకణాలపల్లి గ్రామానికి చెందిన నార్నెపాటి శరత్. శారీర దేహదారుఢ్యానికి సరదాగా జిమ్ముకి వెళ్ళిన అతను పవర్ లిఫ్టింగ్ చేస్తున్న కోచ్ పసుపులేటి సురేష్ సారథ్యంలో పలువురు రాణిస్తుండడంతో వారిని ఆదర్శంగా తీసుకొని పయనిస్తున్నాడు సదరు శరత్. ఇంటర్ నుంచే పవర్ లిఫ్టింగ్ పోటీల్లో సత్తా చాటుతున్నాడు. రెండు వేల ఇరవై మూడు విశాఖపట్నం ఆంధ్ర యూనివర్సిటీలో జరిగిన జాతీయ స్థాయి పోటీల్లో, అదే ఏడాది మంగళగిరిలో జరిగిన పోటీల్లో కూడా బంగారు పతకాలు సాధించాడు.
మా కోచ్ పసుపులేటి సురేష్ గారు గారు అండ్ నా పేరు ఎన్ శరత్, కంకణాలపల్లి, సత్తెనపల్లి మండలం. చూసి బాగా సపోర్ట్ చేస్తూ నన్ను ప్రతి స్టేట్కి తీసుకెళ్ళి ప్రతి కాంపిటీషన్ నన్ను పార్టిసిపేట్ చేసేలా చేశారు.
జనవరి ఇరవైన తెనాలిలో జరిగిన దక్షిణాది రాష్ట్రాల స్థాయిలో జరిగిన పోటీల్లో బంగారు పతకం సాధించాడు. జూన్ ఆరున రాజస్థాన్లో జరిగిన జాతీయ స్థాయి పోటీల్లో మూడవ స్థానంలో నిలిచాడు. స్కౌడ్ టూ సిక్స్టీ, బెంచ్ నూట ఇరవై, డెడ్ లిఫ్ట్ రెండు వందల కిలోల బరువును అవలీలగా ఎత్తేవారు. ఆగస్టు ఇరవై నుంచి కలకత్తాలో జరిగిన జాతీయ పవర్ లిఫ్టింగ్ పోటీల్లో కూడా పతకాలు సాధించారు. అంతర్జాతీయ స్థాయిలో పవర్ లిఫ్టింగ్ పోటీలో రాణిస్తూ కేంద్ర ప్రభుత్వ సర్వీసుల్లో ఉద్యోగ ఉద్యోగం పొంది తల్లిదండ్రులకు, గ్రామానికి మంచి పేరు తేవాలని శరత్ ఆశపడుతూ ఉన్నాడు. ఈ నేపథ్యంలో ఖాళీ సమయంలో తండ్రితో పాటుగా వ్యవసాయ పనులు చేస్తూ ఉంటారు. తండ్రికి సహాయంగా పొలంలో మందు చల్లటం, ఎరువులు వేయటం, అలాగే పిచ్చి మొక్కలు సంబంధించిన కలుపులు తొలగించటం, వివిధ రకాల వ్యవసాయ పనుల విషయంలో కూడా తల్లిదండ్రులకు చేదోడు వాదోడుగా ఉంటూ ఒక పక్క చదువుకుంటేనే మరొక పక్క క్రీడల్లో రాణిస్తూ పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నాడు ఈ శరత్. గ్రామీణ ప్రాంతం అయినప్పటికీ కూడా పవర్ లిఫ్టింగ్ పోటీల్లో రాణిస్తుండడంతో గ్రామంలోని పలువురు ఫ్రెండ్స్ అలాగే గ్రామస్తులు సదరు శరత్ను అభినందిస్తూ ఉన్నారు. ప్రభుత్వాలు కూడా ఇటువంటి యువ క్రీడాకారులను సపోర్ట్ చేస్తే ఉన్నత లక్ష్యం వైపు పయనిస్తారని చెప్పేసి అని పలువురు భావిస్తూ ఉన్నారు. ఆ దిశగా ప్రభుత్వాలు ప్రోత్సహించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నదని.
ఎవ్రీథింగ్ పేరెంట్స్ సపోర్ట్ లేకపోతే, పేరెంట్స్ అండ్ కోచ్ సపోర్ట్ లేకపోతే మేము ఈ స్థాయికి వచ్చేవాళ్ళం కాదు. ఫస్ట్ తెనాలిలో స్టేట్ గోల్డ్ మెడల్ కొట్టాను. దాని తర్వాత సౌత్ ఇండియా సెలక్షన్ ఇచ్చారు. నేషనల్ వచ్చేసి రాజస్థాన్లో ఆడాను, బ్రాంజ్ మెడల్ వచ్చింది, third place. Next senior national West Bengal వచ్చారు, దాంట్లో నాకు ఫస్ట్ ప్లేస్ వచ్చేసింది. నేషనల్ రికార్డ్ పెట్టాను, two eighty six point five national record. Next year international selection ఇచ్చారు.